Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఇది వచ్చేసి ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది morning five to afternoon twelve దాకా అయితే సంత అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మరి కోడలు అయితే భారీ సైజులు అయితే ఉన్నాయి. మరి వీటి వివరాలు అయితే కనుక్కుందాం. అలాగే వీటి సైజు అయితే భారీగానే ఉంది. ఏం పేరేనా? ఏం పేరు?
భూపతి.
భూపతి. ఎవరు అన్న?
మల్లకల్.
మల్లకల్. పనులు వేసినాయనా?
ఇది ఆరు ఉంది, ఇది బాగా కలిపింది.
అది ఆరు ఉంది, ఇది వాయి కలిపింది. ఏం రేట్ చెప్పినావనా?
మూడు యాభై చెప్పిన.
ఎంత?
మూడు యాభై.
మూడు యాభై అంటే మూడు లక్షల యాభై. అన్నీ గిడం గిడం పోతాయా బండకే?
గిడం పోతాయి.
గిడం పోతాయా? బండకు కూడా పోతాయా?
ఆ?
బండకు కూడా వస్తాయా?
వస్తాయి.
బండ బండ రైతుల వ్యాపారస్తులానా?
వ్యాపారం.
వ్యాపారమేనా? నంబర్ చెప్తారా?
రెండు తొమ్మిదిలు.
రెండు తొమ్మిదిలు.
ఒకటి రెండు రెండు.
ఒకటి రెండు రెండు.
ఐదు సున్నా.
ఐదు సున్నా.
రెండు మూడు సున్నా.
రెండు మూడు సున్నా.
ఎవరు ఏమన్నా? మల్లకల్. ఏం చెప్పినారు? మూడు యాభై చెప్పి.
మరి చూస్తున్నారు కదా, మరి ఐజాలోనే ఇదే హైయెస్ట్ రేటు. కోడలు కూడా బాగానే ఉన్నాయి. సైజ్ ఎంత ఉంటుందా అన్న?
అరవై యాభై తొమ్మిది.
అరవై యాభై తొమ్మిది. మరి ఇవైతే భారీగానే ఉన్నాయి. అలాగే బండ కూడా కట్టినారంట. సో ఎవరికైనా కావాలనుకుంటే మరి ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి అతను వచ్చేసి మల్లకల్ మండలం. మరి వీటి ధర మూడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నాడు. సో మరి మూడు లక్షల యాభై వేలకి వర్త్ అవుతుందో లేదనేది అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో మరి ఐజా మార్కెట్లోనే ఇవాళ ఇవే హైయెస్ట్ రేటు. మరి కోడలు అయితే భారీగానే ఉన్నాయి. ఒడ్రిగా కొడుతుంది. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మీకు మరిన్ని వీడియోలు అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.